అన్నీ పరిశుభ్రంగా ఉంటాయి. ఈ దోమల బెడదలు ఉండదు, డ్రైనేజీ ఆగిపోవు. డ్రైనేజీలు ఆగిపోవడానికి కారణం మూలం ఈ డిస్పోజల్ గ్లాసులు, ఈ డిస్పోజల్ కవర్సే. ఏది కర్రీ పాయింట్లో కవరు, ఒక క్యారేజీ ఒక కర్రీ పాయింట్లోంచి ఇప్పుడు తీసుకెళ్తే పది కవర్లు వెళ్తున్నాయి. వాడు ఒక క్యారేజీ పట్టుకెళ్ళాడంటే పది కవర్లు వెళ్తున్నాయి. అవన్నీ తిన్న తర్వాత రోడ్డు మీద పడేస్తున్నారు. అవన్నీ ఏమవుతాయి? ఎక్కడికి వెళ్తే ఇవన్నీ కొన్ని వేల సంవత్సరాలు పడుతాయి. ఒక కవరు మట్టిలో కలవాలంటే కొన్ని వేల సంవత్సరాలు పడతాయి. సముద్రంలో ఇప్పుడు ఈ రోజున ప్రతి చోట సముద్రాల్లోనూ కాలువల్లోనూ మన కాలువ ఎలా ఉండేది ఒకప్పుడు చెప్పండి. మన నా ఏజ్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా తాడేపల్లిగూడెంలో కాలువ ఎలా ఉండేది? ఎంత ఈతలు కొట్టేవారు, స్నానాలు చేసేవారు. ఆ పరిస్థితి ఉందా తాడేపల్లిగూడెం కాలువలో ఈ రోజున? మనం ఏంటంటే మనకు మనం నాశనం చేసుకుంటున్నాం. ఈ ఏవే ఈ ప్రకృతిని నాశనం చేసుకుంటున్నాం. దాన్ని మనం కూడా మన వంతు సాయంగా మన హోటలియర్స్, ఈ స్వీట్ షాప్స్ ఓనర్స్, బళ్ళు మనం కూడా మన వంతు సహకారం అందించాలి ప్రభుత్వానికి. ఇది మేము చెయ్యం, మేము ఇదిగో ఇలా చేస్తాం, మేము ఇది కట్టుబడి ఉంటాం అనేది మనందరం ఒక నిర్ణయం తీసుకుని ఎదరికెళ్ళాలి. ఎందుకంటే రేపొద్దున ఏ ఇబ్బంది వచ్చినా సరే ఈ ఈ నేను చెప్పిన ఐటమ్స్ ఏది కల్తీ ఆయిల్ కానీ, టేస్టింగ్ సాల్ట్ కానీ, కలర్ కానీ, ఈ డిస్పోజల్ గ్లాసులు కానీ, కవర్లు అంటే అసోసియేషన్ రాదు. అది మీరే పడాలి, మీరే ఇబ్బంది పడతారు. దాన్ని మనం అందరం ఇదిగా అయితే ఎవరు కవర్ ఇవ్వద్దు, ఎవరు డిస్పోజల్ గ్లాస్ ఇవ్వద్దు, ఎవరు టేస్టింగ్ సాల్ట్ వాడద్దు, కలర్ వాడద్దు అంటే అప్పుడు మనం మనకు మనమే ఇచ్చేస్తాం. రేటు రేటు ఉండే బళ్ళు ఉన్నాయి.